హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయే బీరకాయ పెసరపప్పు కూర అయితే చేసి చూపిపోతున్నానండి. ఈ బీరకాయ పెసరపప్పు కూర అనేది వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కూర అనేది రైస్లోకి, రోటీస్లోకి రెండింటికి చాలా చాలా మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు మనకి కార్తీక మాసం వచ్చేసింది కాబట్టి ఎక్కడ చూసినా మనకి బీరకాయలే దొరుకుతాయండి. నేతి బీరకాయలు దొరుకుతాయి, నార్మల్ బీరకాయలు దొరుకుతాయి. రెండు బీరకాయలతో ఈ కర్రీ అనేది ట్రై చేయొచ్చు. ఈ బీరకాయ పెసరపప్పు కూర ఎలా చేస్తారో అయితే ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీరు చూసి ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ ఒక కప్ తీసుకున్నానండి. తీసేసుకున్న దాంట్లో ఒక చిన్న కప్తో ఒక హాఫ్ కప్ ఏమో పెసరపప్పు వేసుకున్నాను. వేసేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని మంచిగా అయితే వాష్ చేసుకోవాలి. మీరు ఇంట్లో బీరకాయలు తీసుకునే దాని క్వాంటిటీకి తగ్గట్టు పెసరపప్పు అనేది వేసుకోండి. పెసరపప్పు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలా అయితే ఒకసారి వాష్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అన్నా లేకపోతే 15 మినిట్స్ అన్నా పక్కన పెట్టుకోండి.
పావు కిలో బీరకాయలకి
బీరకాయలకి నేనైతే మెజర్మెంట్స్ చెప్తున్నానండి. పావు కిలో బీరకాయలు అయితే తీసుకొని వాష్ చేసుకొని అయితే మీకు చూపించాను. ఎప్పుడైనా బీరకాయలు తెచ్చుకునేటప్పుడు ముదురుగా ఉన్నాయో లేకపోతే లేతగా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. లేతగా ఉండే బీరకాయలే టేస్ట్ బాగుంటాయండి. ముదురుగా ఉండేవి ఏంటంటే పచ్చడికి కొంచెం బాగుంటాయి. సో బీరకాయ తెచ్చుకున్నప్పుడు కొంచెం అలా కట్ చేసి టేస్ట్ చూడండి. ఎందుకంటే అప్పుడప్పుడు బీరకాయలు అనేవి చేదొస్తాయండి. ఇది ఒకటి గమనించుకోండి. ఎవరైనా బిగినర్స్ వంట చేస్తున్న వాళ్ళు ఉంటే చేదొస్తే మాత్రం అసలు చేయకండి. పచ్చడి అన్నా లేకపోతే కూర అన్నా టేస్ట్ అంత బాగుండదు. సో ఫస్ట్ అయితే పైన స్కిన్ అంతా తీసేసి వాష్ చేసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. తర్వాత పావు కిలో బీరకాయలకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. అంతకన్నా మేము చేయకండి, మళ్ళీ ఎక్కువ వేస్తే మనకి బీరకాయ ఫ్లేవర్ అనేది రాదు. మళ్ళీ మనం పెసరపప్పు కూడా వేస్తాం కదా. ఉల్లిపాయ అనేది అలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. అండ్ ఇలా 2 పచ్చిమిర్చి తీసేసుకొని అదేమో చీలికలుగా అయితే కట్ చేసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి. లావు లావుగా ఉంటే అంత బాగుండదు బీరకాయ కర్రీకి ఉల్లిపాయ అనేది. 3 టమాటాలు అయితే తీసేసుకొని వాష్ చేసుకొని పైన బుడిప అయితే తీసేసుకొని అలా పొడువుగా అయితే కట్ చేసుకున్నానండి టమాటా అనేది. ఎందుకంటే బాగా పండిన టమాటా ఇది. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకి గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది. అందుకే ఇలా అయితే కట్ చేసుకున్నాను. టమాటా అలా ఉంటే ఏంటంటే మనకి ఈజీగా అయితే మెత్తబడిపోతుంది కదా కూరలో వేసిన తర్వాత, అందుకోసం అయితే అలా కట్ చేసుకున్నాను. మీ దగ్గర నార్మల్ టమాటా అయితే అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అదే కొంచెం కచ్చిగా ఉంటే ఇలా కట్ చేసుకుంటే అయితే తొందరగా మగ్గదండి. సో ఇది ఒకటి గమనించండి. దాంట్లోకి కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలండి బీరకాయ కూరకి, టేస్ట్ బాగుంటుంది కరివేపాకు ఫ్లేవర్ అనేది. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకోవాలండి. పావు కిలో బీరకాయలకి పర్ఫెక్ట్గా ఒక ఇంచు అల్లం అండ్ ఒక 5-6 వెల్లుల్లి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువ ఘాటు ఉండదు, అలానే తక్కువ ఉండదు. బీరకాయ కమ్మదనం అండ్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అయితే సూపర్ కాంబినేషన్. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి.
మీరు ఎప్పుడన్నా
ఇలాంటి కూరలు చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా ఇలా దంచుకోండి, ఫ్లేవర్ భలే వస్తుందండి. పులుసు కూరలకు కూడా అంతే అండి, మరీ మెత్తగా కాకుండా ఇలా క్రష్ చేసుకోవడం వల్ల దానికి వచ్చే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులుసుల కన్నా కర్రీస్ కన్నా. కరెక్ట్గా ఒక 1 స్పూన్ అవుతుందండి. 1 స్పూన్ కన్నా ఎక్కువ వేయకండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది.
నేను తీసుకున్న క్వాంటిటీకి 1 స్పూన్ సరిపోతుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ మంచిగా హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ అన్నా ఆర్ 3 స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి అలా వేగుతున్నప్పుడే దాంట్లో పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులకి బీరకాయ కూరలో ఎక్కువ వేయకండి, జస్ట్ కొంచెమే వేసుకోండి, ఎందుకంటే పెసరపప్పు వేస్తాం కదా అందుకోసం. సో పోపు దినుసులు కూడా కొంచెం అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదండి, పోపు దినుసులు కూడా మంచిగా అయితే వేగిపోయినాయి. ఇప్పుడు దాంట్లో క్రష్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తాలింపులో డైరెక్ట్గా ఇప్పుడే వేసుకోండి, ఉల్లిపాయ వేసిన తర్వాత కాదండి. ఇట్లా తాలింపు వేగిన తర్వాతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడే వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఆయిల్కి అంతా ఈ ఫ్లేవర్ బట్టి మనకి కూర మంచి టేస్ట్ వస్తుందండి. నార్మల్గా అయితే ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తాం కదా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి ఇలా బీరకాయ కూర చేసుకున్నప్పుడు. చూసారు కదండి, నేనైతే అలా కచ్చా పచ్చాగా అయితే క్రష్ చేసుకున్నాను, అందుకే మనకు అలా పొలుకులు పొలుకులుగా డివైడ్ అయిపోయింది ఆయిల్లో వేసిన తర్వాత. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం అలా వేగిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు అండ్ కొంచెం కరేపాకు అయితే వేసుకున్నానండి. ఒక గుప్పెడు కరేపాకు అయితే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లోనే
కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని మిక్స్ చేసుకున్నానండి. జస్ట్ నేను ఉల్లిపాయలకి సరిపడే వేసుకున్నాను ఉప్పు అనేది. ఉప్పు ఎక్కువ వేయకండి, ఎందుకంటే మళ్ళీ పెసరపప్పు అప్పుడప్పుడు ఉడకదు కదా ఎక్కువ వేసుకుంటే. జస్ట్ ఉల్లిపాయ ముక్కల వరకే వేసుకున్నానండి. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువ వేగవసరం లేదండి, కొంచెం అలా మగ్గితే సరిపోతుంది. కొంచెం అలా ఉల్లిపాయ అనేది మగ్గిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. సో చూసారు కదండి, బీరకాయ ముక్కలు అనేది మరీ నేను లావుగా కట్ చేయలేదు, కొంచెం చిన్న ముక్కలుగా అయితే కట్ చేశానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఏంటంటే మనకి బీరకాయ కూర నచ్చని వాళ్ళకి కూడా ఇష్టంగా తింటారండి. అదే లావుగా కట్ చేస్తే ఏంటంటే కొంచెం కచ్చా పచ్చగా ఉంటుంది తినేటప్పుడు. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే బాగా ఉడుకుతాయి కదా, టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత అయితే ఒకసారి మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి ఎప్పుడన్నా బీరకాయ కూర అనేది. ఈ బీరకాయ కూర మొత్తం ప్రాసెస్ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, మీకైతే సూపర్ నచ్చుతుంది లాస్ట్కి వచ్చేవరకు. సో అలా బీరకాయ అనేది కొంచెం మగ్గిపోయిన తర్వాత పెసరపప్పు అనేది వాష్ చేసుకొని నానబెట్టుకున్నాం కదండి, వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని ఆ బీరకాయ ముక్కల్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్కి ఒకసారి అయితే మూత తీసుకుంటూ అయితే బీరకాయ ముక్కలు అండ్ కొంచెం పెసరపప్పు అనేది 60% కుక్ అయ్యే వరకు అయితే మగ్గించుకోవాలి. మనకి బీరకాయలో నుంచి నీరు వస్తుందండి, ఆ నీరుకే మనకి పెసరపప్పు ఇక్కడ వేగుతుంది. సో చూసారు కదా, అలా మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ కరెక్ట్గా ఒక 15 మినిట్స్ అన్నా లేకపోతే 10 మినిట్స్ అన్నా ఉడికించుకోవాలండి బీరకాయ అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో చూసారండి, ఇక్కడ పెసరపప్పు అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయింది, జస్ట్ కొంచెం పలుగ్గా ఉందంతే. అలా పలుగ్గా ఉన్నప్పుడు కొంచెం దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి.
బాగా పండిన టమాటా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది గుజ్జు గుజ్జుగా, గట్టిగా ఉండే టమాటాల కన్నా. మీ దగ్గర టమాటాలు కనుక కొంచెం గట్టిగా ఉన్నట్టయితే మిక్సీ వేసుకోండి, కొంచెం కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా వేసుకోవాలి అప్పుడు మిక్సీ అనేది టమాటా. ఇప్పుడు దాంట్లో 1 స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నానండి. అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. ఇక్కడే మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకోండి. కొంచెం బీరకాయ కూరకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి స్పైసీగా, ఎందుకంటే మనం టమాటాలు కూడా వేసాము, పెసరపప్పు కూడా వేసాము కదా, వాటికి మంచి ఫ్లేవర్ అంటే కారమే అండి. సో ఖచ్చితంగా కొంచెం ఎప్పుడు చేసే కర్రీ కన్నా ఒక 1 స్పూన్ అన్నా లేకపోతే హాఫ్ స్పూన్ అన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కారం కూడా వేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసి ఇక్కడే వాటర్ అయితే అసలు పోయకండి, ఇప్పుడే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ మంచిగా అయితే ఆ ముక్కలకి పట్టించండి. సో చూసారు కదా, అలా మధ్య మధ్యలో తీసుకుంటూ మూత అనేది 5 మినిట్స్కి ఒకసారి అయితే కలుపుకుంటూ ఉండండి.
ఇప్పుడు చూసారండి,
టమాటా కూడా మంచిగా అయితే మగ్గిపోయింది, కొంచెం మెత్తబడిపోయింది టమాటా అనేది. అలా మెత్తబడిన టమాటాను ఒకసారి అయితే అలా గంటతో పాటు ఇలా నలుపుకున్నట్టు చేసి చూడండి, మనకి కూర అనేది దగ్గర పడిపోయింది. ఇప్పుడు జస్ట్ ఎక్కువ వాటర్ కాదండి, జస్ట్ మనం టీ తాగుతాం కదా కప్ అనేది, ఆ టీ తాగే కప్పుతో ఆ టీ కప్ వాటర్ పోయండి అంతే, అంతకన్నా మించి ఎక్కువ పోయకండి, ఎక్కువ పోస్తే కూర ఫ్లేవరే మారిపోతుందండి. సో కొన్ని వాటర్ పోసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకుంటున్నానండి. కొంచెం మనకి కూర అనేది దగ్గర పడిపోయిన తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెం కరివేపాకు వేసేసుకొని కొంచెం అయితే ఉప్పు వేసుకున్నానండి మళ్ళీ, ఎందుకంటే ముందు మనం తక్కువ వేసుకున్నాం కదా, ఇక్కడే వేసేసుకోండి ఇంక ఉప్పు అనేది. కరెక్ట్గా నాకు 1 స్పూన్ కల్లుప్పు అయితే సరిపోయిందండి, పావు కిలో బీరకాయలకి ఒక 3 టమాటాలకి. అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే బాగా ఉడికించుకోవాలండి పైకి ఆయిల్ తేలే వరకు. చూడండి ఆవిరి మీద కుక్ చేస్తే ఎంత బాగుంటుందో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. అలా లేట్గా చేసుకునే కర్రీస్ అయితే చాలా టేస్ట్ బాగుంటాయండి హై ఫ్లేమ్లో పెట్టుకునే కర్రీస్ కన్నా. అలా అయితే కూర మొత్తం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒక్కసారి ట్రై చేయండి కొంచెం ఓపిక్గా. కరెక్ట్గా ఒక 20 మినిట్స్ పడుతుందండి అంతే, అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. ఇలా అయితే ఆయిల్ వచ్చేసింది కదా పైకి, ఇంకొంచెం ఆయిల్ రావాలండి. ఇప్పుడు లైట్గానే వచ్చేసింది. ఒకసారి అయితే మిక్స్ చేసేసి మళ్ళీ అయితే మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పేసుకున్నాను. అలా మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చి కూర అనేది ఇంకొంచెం థిక్గా అవ్వాలండి. బీరకాయ కూర అనేది కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది పల్చగా ఉండేదానికన్నా. చూసారు కదా కొంచెం పల్చగా ఉంది కదా, సో ఇంకొంచెం థిక్గా అవ్వాలి. ఇక్కడ పెసరపప్పు ఉడికిందా లేదా చెక్ చేస్తున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో పెసరపప్పు అనేది. అలా అని మరీ మెత్తగా ఉడకలేదండి. సో కొంచెం పలుగ్గా కొంచెం సాఫ్ట్గా అలా ఉంది పెసరపప్పు అనేది. నానబెట్టుకుంటే అలా కుక్ అవుతుందండి డైరెక్ట్గా వేసుకునేదానికన్నా.
పెసరపప్పు కూడా.
కొంచెం కుక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 సెకండ్స్ అయితే ఆవిరి మీద కుక్ చేసుకున్నానండి. కుక్ చేసిన తర్వాత చూసారండి పైకి ఆయిల్ వచ్చేసింది, ఇందాక కన్నా ఇప్పుడు కొంచెం ఎక్కువ. అలా ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ మిక్స్ చేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బీరకాయ పెసరపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది, జ్యూసీ జ్యూసీగా. ఒక్కసారి అయితే నేను చూపించినట్టు ఇలా బీరకాయ పెసరపప్పు కూర అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.